ఫ్రెండ్స్ ఇదిగోండి కోడి పిల్లల కోసం అయితే మంచి షెడ్ వేశాను. ఇంత ఇక్కడ వేసేదాన్ని కదా, ఎండ బాగా వస్తుందనేసి ఇక్కడ మంచి చెట్ల నీడకు ఉంటాయి. ఇది వేసామనుకో అంత ఎండ రాదనేసి ఇక్కడ వేశాను. తర్వాత బట్టలు ఆరేసుకోవడం కోసం దండలు అయితే టైట్గా కట్టేస్తున్నాను. మొన్న తీసేసాం కదా ఫంక్షన్ టైంలో టెంట్ వేసినప్పుడు, ఇవన్నీ అయితే మంచిగా కట్టేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. పచ్చదనంలో అలా కోడి పిల్లలకి సూపర్గా ఉంటుంది. ఇదిగోండి మునగకాయలు తెంపేసిన తర్వాత ఈ యొక్క ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఎడ్జెస్ని కట్ చేసేయండి. కట్ చేసి చెట్టు మంచి చిగురు వస్తే గుర్తుపెట్టుకోండి. అట్లే వదిలేస్తే మొక్క అస్సలు సెట్ అవ్వదు. ఇలా అన్ని కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ అదే వస్తుంది కొత్త చిగురు, ఏం కాదు. ఇలా అన్ని కొమ్మలకున్న ఆకులన్నీ కట్ చేసేసుకుందాం ఇదే విధంగా. అది కూడా మస్తు కొమ్మలు ఉన్నాయి కదా, కట్ చేసి మంచి కొత్త చిగురు వచ్చేస్తుంది. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన హార్వెస్టింగ్ ఏంటో చూసేద్దామా, వచ్చేసేయండి. మునక్కాయలు ఒక నాలుగు వచ్చినాయి మనకి. ఈ యొక్క దొండకాయలు ఒక పావు కేజీ ఉంటాయో ఉండవో. టమాటాలు కొన్ని వచ్చినాయి, మల్లెపూలు, కనకాంబరాలు, ఒక్క మందార పువ్వు అయితే వచ్చింది హార్వెస్టింగ్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకి ఇలా హార్వెస్ట్ చేసుకున్న మునక్కాయలను చూస్తే ఆ యొక్క ఫీలే వేరుగా అనిపిస్తుంది. దొండ చెట్టు అయితే మంచిగా చిగురు వచ్చేసింది. చిన్నగా ఉన్నప్పుడైతే ఆకుకూరలు బాగా తినేవి, ఇప్పుడైతే అస్సలు తింటలేము. ఇదిగోండి ఇప్పుడైతే మనము తోటకూర తెంపిన, గంగవేలు కూర తెంపిన ఇక్కడ ఉంటుంది కొంచెము. ఇదిగోండి ఇలా ఉన్న వాటిని కొంచెం కొంచెమే అనిపిస్తే కానీ మస్తు అవుతుంది తెలుసా. మనము ఆ కుండీలో ఒక చెట్టు, ఈ కుండీలో ఒక చెట్టు తెంపుతాం కానీ కూర చేసేటప్పటికి అంత ఆకుకూర అంతా కట్ చేసేటప్పటికి మనకు మంచి సరిపోతుంది. అది తింటలేవు తింటలేవు నాన్న ఆకుకూరలు. ఫ్రెండ్స్ ఇదిగోండి మనము మల్లె మొక్కకు కూడా ఈ యొక్క రైస్ వైన్ ఇవ్వడం వల్ల పూత వచ్చింది చూసారా, కొత్త చిగుళ్ళు వచ్చేసి పూత మంచిగా వచ్చింది మనకి. మొన్న మనము ఎప్పుడు నవంబర్లో మనము మొత్తం చెట్టు అంతా కట్ చేసేసాము. ఇప్పుడైతే మనకి జనవరి ఎండింగ్, జనవరి ఎండింగ్కి చూడండి మొక్క ఎంత మంచిగా చిగుళ్ళు వచ్చేసాయో, పువ్వులు కూడా బాగా వస్తున్నాయి అనమాట. ఈ స్టేజ్లో మనము మొక్కకి ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా పూత మంచిగా వస్తుంది. ఎప్పటికప్పుడు మనము కుమ్మకు కత్తిరింపు చేయాలి, ఆకు అటువంటి దూసేసేయాలి. ఆకు దూసేస్తూ ఉంటే మంచిగా పువ్వులు అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఒక రౌండ్ వేసాను నేను, మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు సెకండ్ రౌండ్ అయితే స్ప్రే చేస్తున్నాను. మొక్క మంచిగా తడిచేలాగా ఒక రెండు సార్లు చే స్ప్రే చేసామనుకోండి, వారానికి ఒక రెండు సార్లు చేసినప్పుడు రెండు సార్లు చేసినాం అనుకోండి, పువ్వులు అయితే గుత్తులు గుత్తులుగా వస్తాయి, వద్దన్నా వస్తాయి అన్నమాట పువ్వులు. గుర్తుపెట్టుకోండి, మన మొక్కలకి ఎంత మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్క అంత మంచిగా ఉంటుంది, పెస్ట్ రాదు, ఏంటంటే ముఖ్యంగా మొక్కకి ఆకులు ఎక్కువగా ఉండదు మల్లె మొక్కకి, ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూ ఉండాలి, వచ్చేస్తుంది ఇంకా. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. నైట్ వర్షం పడింది కదా, ఒక్క వర్షం తర్వాత మొక్కలు అయితే మంచిగా పచ్చగా అయిపోతాయి కదా. ఈ యొక్క వాతావరణం చూస్తుంటే పచ్చగా అయిపోతాయి, మొక్కలు కూడా చాలా హెల్తీగా అయిపోతాయి. మనం ఎంత వాటర్ పోసినా కానీ వర్షం పడినప్పుడు వచ్చినటువంటి ఆ యొక్క లుక్ అయితే రాదనమాట మొక్కల్లో. నిన్న మనం మొక్కలు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఎండ ఏం లేదు కానీ కొంచెం వరినట్టు అయినాయి. కొంచెం వాటర్ పోసుకుందాము. ఇంకా మనం పెట్టిన అన్ని మొక్కలు కొంచెం వదిలిపోయినట్టు అయిపోయాయి. నిన్న ఎండగొట్టి వాన పడింది నైట్, కానీ మళ్ళీ పొద్దున్న పొద్దున్న దాకా ఎండగొట్టింది కదా, అందుకోసం అని ఇదిగోండి కుండీల కింద పెట్టినట్టు ఉంది కదా, ఇవి ఇట్లా కొంచెం కొంచెం పోస్తే చాలు. మట్టి ఆల్రెడీ పచ్చిగానే ఉంది. ఫ్రెండ్స్ నిన్న వాన పడింది, ఈరోజు కూడా మళ్ళీ మబ్బులుగా ఉన్నాయి, సన్నగా చిన్న చిన్నగా చినుకులు కూడా వస్తున్నాయి. మళ్ళీ వానొస్తేమో. ఆల్రెడీ నిన్న మొత్తం అంతా మిద్దె తోట అంతా ఊడ్చేసుకున్నాక కూడా అక్కడక్కడ ఏమైనా ఉంటే వచ్చి తట్టుకుందని చూపించాను కదా లాస్ట్ టైం వీడియోలో. అందుకే ఇప్పుడు మళ్ళీ సన్న దుమ్ము ఏమైనా ఉంటే సన్న దుమ్ము కూడా మొత్తం అంతా మ్యాక్సిమం ఊడ్చేసాను అనమాట. అప్పుడు ఇంక ఏంటంటే యాక్చువల్గా ఫస్ట్ టైం వర్షం పడినప్పుడు ఎక్కడైనా కొంచెం ఆకులు అలాంటివి ఏమన్నా తట్టుకుంటే, ఇక సెకండ్ టైం వర్షం పడినప్పుడు అసలు అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. పాపం కోడి పిల్లని తీసుకొచ్చే కానీ ఇంకా మళ్ళీ తీసుకెళ్ళిపోతాను, మళ్ళీ వర్షం వచ్చేలాగుంది. క్లైమేట్ చూడండి, ఎండాకాలమైనా మళ్ళీ వర్షాకాలం లాగా ఉంది.
ఎందుకంటే మనం చేసే పొల్యూషన్ ఎండాకాలం, వానాకాలం, వానాకాలం, చలికాలం, చలికాలం, ఎండాకాలం.
డ్రాగన్ మొక్క మొత్తం పెట్టేశాను కదా, ఇక్కడ పైన మనకి హ్యాంగింగ్ ఉండే కదా పాట్స్, ఆ యొక్క హ్యాంగింగ్ పాట్స్ అయితే ఒక్కొక్కటి తీసుకొని ఇదిగోండి ఈ విధంగానైతే హ్యాంగ్ చేసుకుంటున్నాను. అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట, నీట్గా కనిపిస్తుంది, కిందికి మంచిగా మొక్కలు వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇటు సైడ్ ఉన్నటువంటి హ్యాంగింగ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క హ్యాంగింగ్ పార్ట్స్ కూడా తీసేసి ఇక్కడ కింద ఇలా మంచిగా పెడదాం అనుకుంటున్నాను. మొక్కలకు వాటర్ పోసేటప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది అనుకుంటే ఆ కొంచెం ప్లేస్లో ఇలా ఎక్కువ థ్రెడ్ ఉన్నటువంటి ఉంది చూడు, అది పెట్టేసుకుని మనకు వాటర్ పోయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూడడానికి కూడా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ పైన కూడా పెట్టేసుకుందాం. ఇక్కడ పైన కూడా మూడు దారాలు ఉన్నాయి కదా, ఈ యొక్క మూడు దారాల సహాయం తీసుకున్నాం అనుకోండి వెయిట్ అంత ఎక్కువగా పడదనమాట, చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నిటికీ పర్పుల్ కలర్ మొక్కలు కూడా అట్లే పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి గులాబీ మొక్క మంచిగా పువ్వులు వచ్చింది అనుకున్నాను కదా, ఒక నిమిషం ఆగండి కనిపి ఇదిగోండి ఈ విధంగా పువ్వులకి ఒక పెస్ట్ వస్తుంది, దాన్ని మనం చేతితో క్లీన్ చేసుకోవాలి, లేదంటే ఆ పువ్వు అనేటువంటి మంచిగా చిగురు రాదు, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మీకు చెప్పాను కదా కొమ్మలు కత్తిరించుకుంటా ఉంటే మనకి మంచిగా చిగురు వస్తుందని. ఇదిగోండి లేత చిగుర్లు స్టార్ట్ అయ్యాయి చూడండి. అలా లేత చిగుర్లు వచ్చిన దగ్గర మనకి పువ్వులు అయితే వచ్చేస్తాయి అన్నమాట.
కంపోస్ట్ అయితే ఇది బాటిల్స్లో నింపేసుకున్నాను. ఇదిగోండి ఇదంతా ఎండుటాకులు, కిచెన్ వేస్ట్, తర్వాత పువ్వులు, ఎండుకున్న పువ్వులు, తర్వాత మట్టి, ఇవన్నీ కలిపేసి బాటిల్స్లో నింపుకున్నాను. ఇదిగోండి ఈ బాటిల్స్లో ఆల్రెడీ నేను అంతకుముందు కిచెన్ కంపోస్ట్ ఈ విధంగా నింపుకున్నటువంటిది ఆ బాటిల్స్ అన్నీ ఖాళీ చేసి మళ్ళీ నింపుకుంటున్నాను. ఫ్రెష్గా నింపేసుకుందాము. ఇంకా మిగిలినటువంటి ఇదంతా కూడా అన్ని బాటిల్స్లోనూ, తర్వాత ఈ యొక్క పెయింట్ బాటిల్స్, పెయింట్ బకెట్స్ ఉన్నాయి. ఫైవ్ లీటర్స్, ఫైవ్ లీటర్స్ కాదనుకుంటుంది, త్రీ లీటర్స్ అనుకుంటా. త్రీ లీటర్స్ పెయింట్ బకెట్స్లో కూడా నింపేసుకుందాము. నింపేసుకొని ఈరోజు మంచి వాటర్ పోసి రేపైతే మొక్కలు పెట్టుకుందాము. వాటర్ మనము మట్టి నింపుకున్న రోజు కాకుండా ఒకరోజు వాటర్ పోసేసి వదిలేసాం అనుకోండి, నెక్స్ట్ డే పెట్టుకుంటే మొక్కలు మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ మట్టిని కూడా రీయూస్ చేద్దాము. సేమ్ మట్టి వేసుకున్నాను కదా, ఇదిగోండి వాటర్ బాటిల్స్ కూడా టూ డేస్ వాటర్ బాటిల్స్ కూడా నింపేసుకుంటున్నాను. దీన్ని వీటన్నిటికీ తర్వాత పెయింట్ వేసుకోవాల్సినవి పెయింట్ తర్వాత వేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ యొక్క నింపేసుకునే పని అయిపోవాలని డిసైడ్ అయిపోయింది ఈరోజు. పెయింటింగ్ తర్వాత ఒక రోజు పెట్టేసుకుందాము. ప్లాస్టిక్ వేస్ట్ అంతా పక్కన పెట్టేద్దాము. తొందరగా చీకటి అయిపోయింది, ఇంకా చెట్లకు నీళ్ళు కూడా పోయలేదు. ఇదే విధంగా అన్నింటిని నింపేసుకుందాం. చూసారు, ఇప్పుడు మనము వాటర్ బాటిల్స్ నింపుకున్నాం, కూల్ డ్రింక్ బాటిల్స్ నింపుకున్నాము, తర్వాత పెయింట్ బకెట్స్ నింపుకున్నాము, ఆయిల్ క్యాన్స్ నింపుకున్నాము, కుండలు నింపుకున్నాం. అన్నిటిలా ఈ విధంగానే సేమ్ టు సేమ్ లేయర్ వైజ్గా నింపేసుకోవాలి. నింపేసుకొని ఒకరోజు నీళ్ళు పోసేసుకొని పక్కన పెట్టేసుకొని మా వాటర్ అయితే పోసుకుందాం. రేపైతే అదిగోండి అక్కడ టమాటా నార కనిపిస్తుంది కదా, ఇక్కడ పచ్చిమిర్చి నార కనిపిస్తుంది, పెట్టేసుకుందాం.
నా దగ్గర సోరకాయ విత్తనాలు ఉన్నాయి కదా, ఈ యొక్క సోరకాయ విత్తనాలు అయితే కుండీలలో నాటుకుందాం అనుకుంటున్నాను దేవుడి దయ. ఇదిగోండి ఇలా కిందికి షార్ప్గా ఉంటుంది చూడండి, పైకి రావాలి. ఇది వెడల్పుగా ఉండేది కిందికి ఉండాలి. వస్తే బాగుండు అని కోరుకుంటూ పెట్టుకుందాం, తప్పు లేదు కదా. ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నిస్తే ఏదైనా ఇదిగోండి షార్ప్గా పైకి ఉండాలి, వెడల్పుగా ఉన్నది కిందికి ఉండాలి. మనం మొన్న మట్టి వేసుకొని నింపి పెట్టుకున్నాం కదా, వాటిలో పెడుతున్నాను, మంచిగా వచ్చేస్తుంది. కొన్ని విత్తనాలు అయితే తీసుకొచ్చా, కొన్ని విత్తనాలేమో ఎండబెట్టేసాను.
కొంచెమే లోపలికి వేసుకోవాలి, మరి లోపలికి అవసరం లేదు. వేసేటప్పుడు మాత్రం విత్తనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అదేంటంటే ఫంగస్ అనమాట. వాటర్ బాటిల్ నీళ్ళు ఉంటుంది కదా, లోపలంతా ఫంగస్ లాగా వచ్చేస్తుంది. మళ్ళీ మనం విత్తనాలు పెట్టడమే కాదు, పెట్టిన తర్వాత గుర్తు పెట్టుకోవాలి ఏ కుండీలో విత్తనాలు పెట్టాము అనేది మెయిన్, అది ఇంపార్టెంట్. ఇంకొక రెండు విత్తనాలు ఉన్నాయి, రెండు కుండీలలో మాత్రమే పెట్టుకుంటాను. ఎందుకంటే తర్వాత మళ్ళీ నేను మర్చిపోయాను అనుకోండి, అవి విత్తనాలు ఎక్కడ ఉన్నాయని తెలియదు, అందుకోసం అని. అంతే. ఇదిగోండి తోటకూర విత్తనాలు ఉన్నాయి కదా, వీటిని ఇలా తీసేసి దీంట్లో వేసేసేయండి, మంచిగా వస్తాయి. అవన్నీ మనకి అలా పడి మొలిసినటువంటివి అన్నమాట తోటకూర. ఇలా ఆర్గానిక్గా వచ్చినటువంటి ఆకుకూరలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి.
కుండలో కనకాంబరాలు ఎంత మంచిగా వచ్చాయో ఒక్కటే చెట్టుకి ఇలా మంచిగా వస్తాయి గుత్తులు గుత్తులు కింద ఉండాలని ఒక చెట్టు తెంపుకొచ్చాను. తెంపేసి నీళ్లు పోసేద్దాం. మల్లెపూలు అయితే తెంపుకొచ్చేసాను, కనకాంబరాలు ఒకటి తెంపేసి చెట్లకు నీళ్లు పోసేయాలి. ఇదిగోండి అక్కడక్కడ కొంచెం చిన్న పని ఉందన్నమాట. మొక్కలకి అక్కడక్కడ పెస్ట్ వచ్చింది. ఆ పెస్ట్ క్లియర్ చేసేసి మొక్కలకైతే ఈరోజు నీమ్ ఆయిల్ కానీ లేదంటే రైస్ వైన్ కానీ ఇచ్చుకుందాము. ఇదిగో చూడండి, ఇలా మన కాత మంచిగా ఉన్నప్పుడు మన లిక్విడ్ పోషకాలు ఇస్తే కాయలు మంచిగా వస్తాయి. చూడండి, ఒకటే కొమ్మకి చాలా రోజుల తర్వాత దీనికైతే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ మూడు వచ్చింది, అక్కడ ఒక నాలుగు, ఇక్కడ ఒకటి ఐదు, ఇదిగోండి ఆరు, ఒకటి ఏడు ఒకటి వచ్చింది. అలా బాగా వస్తున్నాయి కాయలు. అలా వచ్చేటప్పుడు మనము ఇదిగోండి దీనికి చాలా పూత వస్తుంది, కానీ చాలా రాలిపోతుంది. ఇదిగోండి అక్కడ కూడా గోడ పైన రాలిపోయింది చూడండి. ఇదిగోండి బుజ్జి బుజ్జి కాయలు ఇలా డార్క్ కలర్ వచ్చినాక రాలిపోయే ఛాన్సెస్ ఉండదు ఇంకా. ఇదిగోండి కాయలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇదిగోండి మందార మొక్కకి మళ్ళా పెస్ట్ స్టార్ట్ అయింది. వీటినైతే కొమ్మలు కట్ చేయాలో ఏం చేయాలో అర్థమవుతుంది, చూద్దాం. ఎందుకంటే ఈ కొమ్మలన్నింటికి వస్తుంది మళ్ళీ పేస్ట్. ఇదిగోండి కొమ్మ వెనకాల ఇట్లా ఒకసారి పేస్ట్ వచ్చిందంటే ఇక మొక్క మొత్తం అంత దాంట్లో ఉన్నదంతా రసం పీల్చేస్తుంది.